ఆశీర్వాదమునకు కారకులుగా చేసిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు హెవెన్లీ లైఫ్ మినిస్ట్రీస్ తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. హల్లెలూయా. దీవించావే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించావే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొరతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా, కొలతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్న నీ కని అన్నావే, పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మన విని దీవించబడదాం. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. నవంబర్ మాసము చివరి దినమున ముప్పైవ తారీఖున ఈ విధంగా దేవుని వాక్యము ధ్యానించడం ఎంతో ఆశీర్వాదకరం. ఈ మాసమంతా మరి ప్రతిరోజు దేవుని వాక్యము బోధించటము, ఆ వాక్యమును మనమందరము విని ధ్యానించి ఆ వాక్యానుసారమైన జీవితం జీవించటము దేవుడు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదకరంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈరోజు ముగించబడితే మరి రేపటి దినం నుంచి క్రిస్మస్ మంత్ ప్రారంభించబడుతుంది. హల్లెలూయా. మరి నూతన మాసంలో ప్రవేశించే ముందు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో ధ్యానించుకుందాం. Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు. పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంకా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయాల్సిందిగా నేను మీ ప్రేమపూర్వకంగా మీకు నేను మనవి చేస్తున్నాను. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక. ఆమేన్. ఈ వాగ్దానము దేవుడు ఈ చివరి దినమున, ఈ మాసంలో చివరి దినమున రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసము ముప్పైవ తారీఖున దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆమేన్. నాలుగు మాటలు. మొదటి, ఆశీర్వదించి కాపాడబడటం. ఆమేన్. రెండోది, తన సన్నిధి మన మీద ఉదయం ప్రకాశింపచేసి మనల్ని కనికరించటం. మూడవది, తన సన్నిధి కాంతి ఉదయింపచేసి మనకు సమాధానము కలుగ చేయటం. హల్లెలూయా. మరి దేవుడి చిన్న మాటతోనే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుడి మాటను మనము అర్థం చేసుకున్న వారమే, గ్రహించిన వారమే. మరి దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నాడంటే కాపాడుతూ ఆశీర్వదిస్తున్నాడు. హల్లెలూయా. ఆశీర్వాదంలో ఇది ఒక గొప్ప ఆశీర్వాదం, కాపాడబడటం. మనం నవంబర్ మాసం చూసామనుకోండి, చాలా యాక్సిడెంట్స్ చూసాం. ఎన్నో బస్సులు యాక్సిడెంట్స్ అయినట్టు మనం గమనించాం. ఫైర్ యాక్సిడెంట్స్ అయినాయి, లేకపోతే కొన్ని ఏమంటారు ఒకటి ఒకటి గుద్దుకొని యాక్సిడెంట్స్ అయినాయి. కొన్ని అయితే ఏమంటారు పేలిపోవటము మనం గమనించాం. రకరకాల యాక్సిడెంట్స్ గమనించాం. ట్రైన్స్ క్రాష్ అయినట్టు మనం చూసి ఉన్నాం. కానీ దేవుడు ఈ నవంబర్ మాసం అంతా కాపాడాడు. కాబట్టి అది ఆశీర్వాదకరంగా మనము భావించాలి. ఎటువంటి అపాయము రాకుండా, ఎటువంటి కీడు రాకుండా ఉండటమే గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా. అనేక మంది ఈ మాసంలో కుటుంబాలు దుఃఖముతో, వేదనతో, అనేకమైన కన్నీటితో మనము గమనిస్తూ ఉన్నాం. ఎక్కడ న్యూస్ చూసినా, ఏ న్యూస్ మనం గమనించినా కానీ భయంకరమైన రోదనే మనకు కనపడుతుంది. కానీ మన కుటుంబాల్లో, మన రక్త సంబంధికుల్లో ఎవరునూ అటువంటి అపాయం కలగకుండా దేవుడు కాపాడాడు. అదే గొప్ప ఆశీర్వాదంగా మనము భావించాలి. ఆమేన్. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ఆమేన్. ఆ ఆశీర్వాదమే దేవుడు నీకు దయచేశాడు. రెండోది గమనిస్తే తన సన్నిధిని ప్రకాశింపచేశాడు. ఆమేన్. చూడండి, అంటే దేవుడు ప్రతి ఉదయకాలము తన సన్నిధితో నిన్ను ప్రకాశింపచేస్తున్నాడు. తన సన్నిధి నీ మీద ప్రకాశించబడుతుంది. మనం గమనించామనుకోండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇక్కడ మనము లైట్స్ చూస్తుంటాం కదా, ఒకటేమో జీరో వాట్ బల్బ్ ఉంటుంది, టెన్ what bulb ఉంటుంది, అలానే twenty watts, forty watts, sixty watts, hundred watts, ఇలా పెరిగే కొద్దీ ఆ వాట్స్ పెరిగే కొద్దీ దాని లైట్ ఏమంటారు ఆ గ్లో, లేకపోతే దానికి ఉన్న ఏమంటారు ఆ లైట్ ఫోకస్ అనేది ఇంకెక్కువ పెరుగుతూ ఉంటుంది కదా. దేవుడు తన సన్నిధిని నీ ఎడల ప్రకాశింప చేశాడంట. దినదినము అది ఏం చేయబడింది? అధికమవుతూ ఉంది. చాలాసార్లు మనము జీవితంలో ప్రకాశం అనేది కరిగిపోకుండా, ప్రకాశం అనేది తగ్గిపోకుండా, మడలయల దేవుని ప్రకాశము, ఆయన సన్నిధి ప్రకాశం ఏం చేయబడింది చెప్పండి? పెరుగుతూ ఉంది. హల్లెలూయా. అంటే దినదినము అది అధికమవుతూ ఉంది, దినదినం అది అభివృద్ధి చెందుతుంది, దినదినం అది వర్ధిల్లుతూ ఉంది. దేవుని ప్రకాశము మన జీవితాల్లో ఏం చేయబడుతుంది? ఇంకా పొడిగింప చేయబడుతూ ఉంది. హల్లెలూయా. తర్వాత మాట ఏమన్నాడు? నేను మిమ్మల్ని కనికరించెదను. ఆమేన్. తన సన్నిధి ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. దేవుడు మనందరిని ఏం చేశాడు? కనికరించి ఉన్నాడు. లోకంలో దేవుడు మనల్ని మాత్రమే కనికరించాడా? ఇంకెవరిని కనికరించలేదా? కాదు, దేవుడు అందరినీ కనికరించాడు. కానీ ఆ కనికరాన్ని అర్థం చేసుకున్న వారం మనమై ఉన్నాము. హల్లెలూయా. కనికరము అనే మాటను మనం గమనించామనుకోండి, అందరికీ అనుగ్రహించబడింది. మనము మత్తయి సువార్త చదివామనుకోండి, అక్కడ అంటాడు దేవుడు కనికరించి అక్కడికి వచ్చిన ఏమంటారు ప్రజలందరినీ స్వస్థపరిచాడంట. హల్లెలూయా. అంటే కనికరము అనేది ఒక వ్యక్తికో, ఒక ఏమంటారు కుటుంబానికో, ఒక సమాజానికో కాదండి. ఇది లోకంలో ఉన్న ప్రతి వ్యక్తికి దేవుని కనికరం అనుగ్రహించబడింది. కానీ ఆ కనికరాన్ని కొంతమంది అర్థం చేసుకున్నారు. అందులో నీవు నేను కూడా ఉండటము చాలా గొప్ప ధన్యతగా భావించాలి. ఆమేన్. మూడోది ఏమంటున్నాడు? నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి. ఇందాక నీ తన సన్నిధి ప్రకాశింపచేసి అన్నాడు, ఇక్కడ సన్నిధి కాంతి ఉదయింపచేసి అన్నాడు. హల్లెలూయా. మనం ఫస్ట్ వర్స్ ఇంగ్లీష్లో చదివితే the Lord make his face to shine upon you అన్నాడు. కింద మాట the Lord lift up his countenance upon you అన్నాడు. హల్లెలూయా. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఆయన ముఖములో ఉన్న ప్రకాశము. హల్లెలూయా. మొదటి రెండోది, మొదటిది ఆయన సన్నిధిలో ఉన్న ప్రకాశము. హల్లెలూయా. రెండు ఒకటే, కానీ ఇక్కడ ఏంటంటే దేవుని ముఖములో నుండి వచ్చే ఆ ప్రకాశము, హల్లెలూయా, ఆయన మనకు అనుగ్రహించే ఆ సన్నిధి కాంతి మన ముఖము మీద పడబోతుంది, మన జీవితం మీదకి పడబోతుంది అని మాట్లాడుతూ ఉన్నాడు. చివరిగా అంటున్నాడు, నీకు సమాధానము కలుగునుగాక. హల్లెలూయా. నీ జీవితంలో సమాధానం ఉందా? ఈ మాసం అంతా నువ్వు పొందుకున్నావా ఆ సమాధానం? ఆ సమాధానం అనుభవించావా? ఆ సమాధానం నీ జీవితంలో కనబడిందా? ఈ మాసంలో కనబడిపోతే రాబోతున్న మాసంలో దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. సమాధానము అనేది పరిస్థితిని బట్టి, సమయాన్ని బట్టి, స్థితిగతులు బట్టి అది మార్చబడుతుంది. హల్లెలూయా. ఈరోజు సమాధానం ఉంటే రేపు ఉండకపోవచ్చు, రేపు ఉంటే రాబోతున్న కాలంలో ఉండకపోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు నీకు సమాధానం కలుగునుగాక అన్నాడంటే అది నిన్న నేడు నిరంతరము ఆ సమాధానము మన మీద ఉండబోతుంది. హల్లెలూయా. వాక్యం ఏం సెలవిస్తుంది అంటే ఆయన సమాధానకర్తయగు దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. నీ సరిహద్దులలో సమాధానం ఉండునుగాక అంటున్నాడు. మీ దేవుని జ్ఞానం, ఈ లోకం మించిన జ్ఞానము మీ హృదయములకు మీ తలంపులకు దేవుని సమాధానము కావలి ఉండునుగాక అంటున్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుని సమాధానం మన హృదయాలకు మన తలంపులకు ఏముంటుందంట? కావలిగా ఉంటుంది అంటున్నాడు. మనం సమాధానం కలిగిన వారమై ఈ లోకంలో జీవిద్దాం. ఈ లోకంలో మనము రాబోతున్న కాలంలో సమాధానంతో మనం జీవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. మరి నూతన మాసంలో ప్రవేశించే ముందుగా దేవుడు మన జీవితాలను నూతన వాగ్దానంతో, నూతనమైన ఏమంటారు ఆశీర్వాదాలతో, నూతనమైన దీవెనలతో మనందరినీ ప్రవేశింప చేయాలని మనమందరము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము ప్రభా నవంబర్ మాసము చివరి తారీఖున ప్రభానికి వందనాలు. మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ప్రకాశింప చేయునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి ఆ నిన్ను నీకు సమాధానం కలుగురు చేయునుగాక అన్న మాటలు మేము ధ్యానిస్తూ ఉన్నాం ప్రభా. అవును తండ్రి, నువ్వు మమ్మల్ని కాపాడువాడు, నువ్వు మమ్మల్ని కనికరించువాడు, నువ్వు మాకు సమాధానం అనుగ్రహించువాడు ప్రభా. మా మీద ప్రభా తండ్రి మమ్మల్ని ఆశీర్వదించువాడు, మమ్మల్ని మా తండ్రి నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింప చేయువాడు. నీ తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధిని ప్రభా ప్రకాశింప చేయువాడు, నీ సన్నిధి కాంతి మా మీద ఉదయింప చేయువాడు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ ఉదయకాలంలో మాట్లాడిన వాక్యము ప్రభా తండ్రి మా జీవితాల్లో నెరవేర్చబడి దీవించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం. నూతన మాసంలో ప్రవేశిస్తుండగా నూతనమైన ప్రభా తండ్రి వాగ్దానాలతో, నూతనమైన దీవెనలతో, నూతనమైన ప్రభా ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరినీ ప్రవేశింపచేయండి. రాబోతున్న మాసంలో ప్రభా మేమందరము ప్రభా తండ్రి నీకు వందనాలు, నీ రెక్కల నీడలో కాపాడబడి ప్రభా నీకు వందనాలు తండ్రి, నీ రెక్కలలో నుండి ఆరోగ్యముకు అనుగ్రహించబడి ప్రభా నీ హృదయంలో తండ్రి నీ ఆత్మీయ తండ్రి ప్రభా తండ్రి ప్రభా కృపలో నుండి ప్రభా మా అందరికీ సమాధానము దయచేయబడి మేము రాబోతున్న మాసమంతా ప్రభా ప్రతి కార్యములోను, ప్రతి పనిలోను, ప్రతి తండ్రి ప్రభా తండ్రి పరిచర్యలోను ప్రభా నీ అభిషేకము ద్వారా నీ ఆత్మ నడిపింపు ద్వారా నడిపించబడటానికి సహాయం చేయమని అడుగుచు సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి నూతనమైన మాసంలో నూతన వాగ్దానం కొరకు ప్రతి ఒక్కరూ సిద్ధపడి ఉండాల్సిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనం దీవించును గాక.